ఇక్కడ మనం చూడొచ్చు, ఇంటింటికి ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత తీసుకొని బీఆర్ఎస్ తరపున నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. మాజీ పాలకుర్తి జెడ్పీటీసీ ఎవరైతే ఉన్నారో సీనాన్న ఇక్కడ ఉన్నారు, ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. వారితో మాట్లాడదాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏ పార్టీకి ఆ పార్టీ మేము గెలుస్తాం అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. అసలు నిజానికి కూడా ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు అంటే వీళ్ళైతే ఖచ్చితంగా కారు గుర్తు గెలుస్తుంది, మేము కేసీఆర్ గిఫ్ట్ ఇస్తాం అంటున్నారు. ఒకసారి సీనన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే. నమస్తే అమ్మా.
కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇస్తాం ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ అంటున్నారు.
అమ్మ ఒకటే చెప్తున్నాము, ఈ జూబ్లీ ఎలక్షన్లలో అనుకోకుండా మాగంటి గోపీనాథ్ గారు హఠాత్ మరణం జరిగింది. జరిగిన కారణంగా ఈరోజు గోపీనాథ్ గారి భార్యను ఇక్కడ క్యాండిడేట్గా నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా మేము, ఎందుకంటే దయాకర్రావు గారి ఆధ్వర్యంలో ఈ మధురా నగర్లో మేము ప్రచారం చేస్తున్నాం, ఇల్లు ఇల్లు డోర్ డోర్ తిరుగుతున్నాం. గోపీనాథ్ గారికి మంచి నేమ్ ఉంది, మంచి నేమ్ ఉంది. ఆయన చేసిన పనులు కూడా ఉన్నాయి. 2 సార్లు గెలిచిండు. ఇప్పుడు ఏదో హఠాత్ మరణం జరిగింది కాబట్టి ఒకటే జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా కేసీఆర్ను పొరపాటు చేసి ఓడగొట్టుకున్నాం. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో మాగంటి సునీత గారిని గెలిపించి రాష్ట్రం మొత్తం, తెలంగాణ మొత్తం ఒకటే కేసీఆర్ గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేయాలన్నది జూబ్లీహిల్స్ ప్రజలందరూ ఆకాంక్ష. ముఖ్యంగా ఎందుకంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వచ్చిరాని హామీలతోని ప్రజలను మోసం చేసిండ్రు. ఈరోజు 6 గ్యారెంటీలని, 420 హామీలని ఏది కూడా నెరవేరలే. చాలామంది కూడా ప్రజలందరూ కూడా గ్రామాలలో ప్రజలు పరిశాన్ అవుతున్నారంటే ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు చేసిన పనులే ఉన్నాయి. వాటర్ లేవు, కరెంటు సరిగా వస్తలేవు, డ్రైనేజీ లేవు, చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇప్పుడు ఇవాళ ఏందో అంటే ఏదో ఇక్కడ లోకల్ లీడర్లను నిలబెట్టాలని ఏదో మా ప్రజలందరినీ కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. వాళ్ళందరూ హైదరాబాద్ వాళ్ళు చాలా తెలివి కలోళ్ళు, ఇదివరకు కేసీఆర్కు ఓటేసిండ్రు. ఇక్కడ అందరూ కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మాగంటి సునీత గారిని గెలిపించి కేసీఆర్కు మంచి గిఫ్ట్ ఇవ్వాలనే ఆలోచన మీద ఉన్నారు.
అంటే గతంలో అధికారంలో ఉన్నది కూడా వాళ్ళే కదా, మరి ఇన్ని రోజులు సమస్యలు గుర్తు రాలేదా? ఇవాళ అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిల్చున్నప్పుడు చెప్తున్నారు అంటున్నారు కదా.
ఏది లేదమ్మా, మాగంటి గోపీనాథ్ గారు 100% మీరు ఎక్కడ చూడండి, యూసుఫ్గూడ కానీ, రహమత్ నగర్ కానీ, బోరబండ కానీ, ఎర్రగడ్డ కానీ, మధురా నగర్ కానీ 100% ఆయన అన్నీ చేసిండు. కమిటీ హాళ్ళు, స్టేడియంలు, ప్రజలకు ఏ అవసరం వచ్చినా కూడా ప్రజలు ఎమ్మటి తిరుక్కుంటా కూడా ప్రజాప్రతినిధిగా ఒకరు తిరిగిండు.
అసలు ప్రజల్ని కలవలేదు, కారులో వచ్చిపోయేదని చెప్తున్నారు కదా.
అదంతా తప్పండి, ఇదంతా కాంగ్రెస్ బ్రోకర్ మాటలు, బ్రోకరిజం. అసలు రేవంత్ రెడ్డి పెద్ద దొంగ, రేవంత్ రెడ్డి పెద్ద దొంగ వెనక చిన్న దొంగలను నిలబెట్టి ఈరోజు ప్రజలందరినీ ఎంత హైదరాబాదు ఇలా డెవలప్ చేసిండు కాబట్టి కేటీఆర్ గారి ఆధ్వర్యంలో హైటెక్ ఇవాళ ఈరోజు మున్సిపల్గా మంత్రిగా ఉండి ఇవాళ హైదరాబాదుకు ఎందుకు గెలిచిండ్రండి? ఇంతమంది ఎమ్మెల్యేలు ఎందుకు గెలిచిండ్రు అంటే ఇవాళ కేసీఆర్ ముఖం చూసి డెవలప్ అయింది. ఇవాళ 100% హైదరాబాదులో ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నది కేసీఆర్ గారు. మళ్ళా ఈ జూబ్లీ ప్రజలందరూ కూడా కేసీఆర్ రావాలి, మళ్ళీ కేసీఆర్ నాయకత్వంలో ఈ తెలంగాణ బాగుపడుతుంది అనేది ఆలోచన ఉన్నది, ప్రజలందరూ కూడా అన్నది. కాకపోతే ఏదో అధికార పార్టీలు ఉన్నది కాబట్టి భయభ్రాంతులతో బయటకు వస్తలేరు. కానీ రేపు ఓటు రూపకంగా కేసీఆర్కు 100% సపోర్ట్ చేసేందుకు ప్రజలందరూ కూడా జూబ్లీ ఎలక్షన్లో మాగంటి సునీత గారు 30-40 వేల మెజార్టీతో గెలుస్తాడండి.
ఇప్పుడు ఇవాళ చూసారా మీరు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు, అక్కడికి వెళ్ళి కార్యాలయం మీద దాడి జరిగింది, దాన్ని ఎలా చూస్తారు?
ఇదంతా కూడా రాను రాను 24 నెలల కాదు కాదు, రేవంత్ రెడ్డి ఈ దేశంలోనే ఫస్ట్ ఫస్ట్ ముఖ్యమంత్రిగా 24 ఏళ్ళు ఫెయిల్ అయిన ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి.
ఈ ఎలక్షన్ భయం పట్టుకుందంటారా?
ఎందుకంటే దొంగను తీసుకొని, ఒక కరప్షన్ తీసుకొని, రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేస్తే ఇట్లనే ఉంటుందండి. తెలంగాణను 10 సంవత్సరాలు కేసీఆర్ అగ్రస్థానంలో ఉంచి రైతుల కష్టాలు, ప్రజల కష్టాలు ఇవాళ హైదరాబాద్ మొత్తం అగ్రస్థానంలో ఉంచితే ఇవాళ నట్టిట దొంగ గొప్ప చెప్తే దొంగకు ఏం చేస్తాడండి? ఆయన గొప్ప చెప్తే రియల్ ఎస్టేట్ కలెక్షన్లు, తమ్ముళ్ళు, కుటుంబాలు అందరూ కూడా ఏమి ఇవాళ చూస్తున్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఏమన్నా ఉన్నారా అండి? ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని నట్టీట ముంచుతా అందుకున్నారు. రేపు ఈ ఎలక్షన్లలో రేపు ఆ ప్రభుత్వం ఉంటుందా పోతుందా, ఆయన ఉంటాడా పోతాడా అని కూడా తెలియదు. అట్లే దాడులు జరుగుతున్నాయి. ఎందుకంటే నా ప్రభుత్వానికి మనుగడ లేదు కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళ మీద దాడి చేయాలని చూస్తాను. ఎట్టి క్వశ్చన్లో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో రేపు జరగబోయేది 100% బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు.
అంటే హైడ్రా తీసుకొచ్చి ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడుతున్నాం అని చెప్పుకొస్తున్నారు కదా.
ఏది లేదండి, కేసీఆర్ గారు చేసిన పనులను ఎవరు తూడ్చేయలేక హైడ్రా అని పెట్టి భయభ్రాంతులు చేసి రేవంత్ రెడ్డి వాళ్ళ కుటుంబము, వాళ్ళ నాయకుల జేబులు నింపుతందుకు అపార్ట్మెంట్లను, కొందరు రియల్ ఎస్టేట్లను బెదిరించి పైసలు వసూలు చేసేందుకే ఈ హైడ్రా అనేది పైసలు వసూలు చేసి కోట్ల రూపాయలు సంపాదించాలి ఎట్లా అనేది. ఇక మళ్ళీ ముఖ్యమంత్రి రాదు, అబద్ధాలు ఆడి ముఖ్యమంత్రి అయిండు. మళ్ళనైతే ముఖ్యమంత్రి అయ్యేది లేదు కాబట్టి కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించుకోవాలని చూస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మనుగడ లేదు, ప్రజలందరూ కూడా కోడే కుస. ఒక ముఖ్యమంత్రిని ఇన్ని తిట్లు తిట్టిన ముఖ్యమంత్రి ఎవడు అన్నాడా అండి? ఏమైనా సిగ్గు శరం ఉంటే ఇమ్మీడియట్లీ రాజీనామా చేయాలి, లేకపోతే నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరాలి. ఏం నెరవేర్చిండ్లు, ఏం చేసిండ్లు? ఇవాళ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ను 10 సంవత్సరాలు బాగు చేసుకున్నాడు. ఇప్పుడు కేసీఆరే కావాలా, వీళ్ళ సంగతి అంతా కాంగ్రెస్ పని అయిపోయిందండి.
బీఆర్ఎస్ పని అయిపోయింది, వాళ్ళకి రిటైర్మెంట్ ఇచ్చాం, ఎంజాయ్ చేయండి అని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
అదండి ఏది వాళ్ళు, ఎందుకంటే ఇవన్నీ కూడా మేము 10 సంవత్సరాల నుంచొని ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకొని తెలంగాణ ఎట్లా బాగుపడాలనేది కేసీఆర్ గారు పెద్ద దృష్టితోని ఒక రైతు బిడ్డ అయినా కూడా అన్ని తీర్ల ప్రజలకు ఏ అవసరాలున్నా కూడా తీర్చిండండి. ప్రతి ఒక్క విషయం వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా బోకస్ మాటలు చెప్పిండ్రు. మహిళలకు 2500 ఇస్తా అని మాయ మాటలు చెప్పి ఎవరికైనా ఇచ్చిండండి?
ఇప్పుడు చాలామంది కూడా పెద్ద కొడుకు కేసీఆర్ మా మామ అన్ని తీర్ల ఎన్నో తీర్ల మాట్లాడిండ్రు, ఎన్ని తీర్ల మాట్లాడిండ్రని ఇవాళ ఏం జరిగింది? ప్రజలందరూ కూడా అర్థమైంది. ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ఓటు ద్వారా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాందుకు రెడీ ఉన్నారు. ఈ 10 రోజులలో 11వ తారీఖు నాడు ప్రజలందరూ కూడా కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్, హరీష్ రావు నాయకత్వంలో మాగంటి సునీత గారిని ఒక ఈ జూబ్లీహిల్స్ ఎలక్షను ఒక ఈ జూబ్లీహిల్స్ కోసం కాదు, తెలంగాణ ప్రజలకు మొత్తం తీర్పు ఈ జూబ్లీహిల్స్ ప్రజల మీద ఉన్నది. మేము ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నామంటే మా దయాకర్రావు గారి ఆధ్వర్యంలో మేము ఒక 200 మంది వచ్చి పాలకుర్తి నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నాం. జూబ్లీహిల్స్ ప్రజలకు మేము ఏం చెప్తున్నాం అంటే మీ ఓటు ఈ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఎట్లా తీర్చిదిద్దిండో, ఎంత డెవలప్ చేసిండో, 26 నెలల రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వము ఇక్కడ అట్టర్లీ ఫెయిల్ చేసిండు కాబట్టి ఆయనకు బుద్ధి చెప్పాలంటే మీ ప్రజలందరూ కూడా ఇవాళ మాగంటి సునీత కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నామండి.
చూస్తున్నారు కదా, ధీమా అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. అలానే ఇక్కడ ఒక పాయింట్ని కూడా గుర్తు చేశారు. గతంలో జరిగినటువంటి ఎలక్షన్లో పల్లెటూరులో నియోజకవర్గాల్లో ఓడిపోయారు, కానీ సిటీలో అయితే బీఆర్ఎస్కి పట్టం కట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు, ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఇక్కడ పట్టం కడతారు. సిటీలో ఎక్కడా కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఓడిపోలేదు, కొన్ని చోట్ల తప్ప. కానీ పల్లెటూరు ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ప్రజలు తప్పుదోవ బట్టి వాళ్ళని ఏదో గెలిపిస్తే మాకు మంచి జరుగుతుంది అనుకొని భ్రమపడి గెలిపించారు. ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినా సరే ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ని అధికారంలో తీసుకొస్తాం, మేము తప్పు చేసినాం బాధపడుతున్నాం అంటూ వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అటు చూస్తేనేమో కాంగ్రెస్ వాళ్ళు జూబ్లీ హిల్స్ మా అడ్డా, ఖచ్చితంగా మేము గెలుస్తాం అంటున్నారు. ఓరాఓరిగా అయితే ప్రచారం జరుగుతుంది. ఇంకొద్ది రోజులు మాత్రమే ప్రచారానికి గడువు ఉంది. అసలు ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు అనేది అయితే ఇంకా వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ RNTV keep watching.